రెండు చీరలు సారికి.
సాయి ఘన శ్యామ.
మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయో కవయో దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాస ఇతి పార్థివాస దేవ ఇదం ఇదం దేవ దేవ ఇదం ఇదం మే మే ఇదం ఇదం మే మే సర్వ దేవత అమృతం దదాతు సర్వదిగ్భాగే బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాద శత్రుక్షేమ మిత్రోక్షేమస్తు ఆశీర్వాదం వంశాభివృద్ధిరస్తు మనోవంద్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు మనోవాంఛాభీష్టఫల సిద్ధిరస్తు అనుకూల కార్య సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సఫలా మనోవాంఛాభీష్టఫల సిద్ధిరస్తు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. శ్రీ సాయి బాబా దేవత పరప్రసాద సిద్ధిరస్తు.
సాయిరాం. స్వామివారి యొక్క శతవర్ష వేడుకలు 100వ జయంతిని పురస్కరించుకొని సత్యసాయి సేవా సమితి JAGTIAL ఆధ్వర్యంలో స్వామివారి యొక్క పుట్టు పండుగ వేడుకల్ని గత 5 రోజులుగా వివిధ సేవ మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలతోటి ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఒక 200 మందికి చెద్దర్ల పంపిణీ, ఒక 55 మందికి చలికి వీధులలో పడుకున్నటువంటి వాళ్ళకి దుప్పట్ల పంపిణీ, బ్లాంకెట్స్, దొడ్డు బ్లాంకెట్స్ పంపిణీ, సీక్రెట్ సేవగా రాత్రి 11:30కు వెళ్ళి వాళ్ళ పైన కప్పి రావడము, వాళ్ళకి ఎవరు కప్పినా కూడా తెలియదు, తెల్లారి లేచేసరికి వాళ్ళ పైన బ్లాంకెట్ ఉంటుంది. సో అలా ఒక 200 మంది కొంచెం అనాథ బీద వాళ్ళందరికీ కూడా 200 మంది చెద్దర్లు పంపిణీ చేయడం జరిగింది. సో అలాగే అనాథాశ్రమ సేవ, వృద్ధాశ్రమ సేవ, పల్లకి సేవ, రథయాత్ర, అలాగే న్యూ బోర్న్ బేబీస్కి డ్రెస్సెస్ కానివ్వండి. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారి పుట్టు పండుగ సందర్భంగా మరి కొంతమందికి ఉపకారంగా ఉండడానికి వాళ్ళకు ఉపాధి నిమిత్తమని చెప్పేసి పేద నిరుపేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి కొంతమందికి, ముఖ్యంగా వికలాంగులకి ఒక 3 ట్రై సైకిల్స్ అండ్ ఒక వీల్ చైరు, అలాగే ఒక 4 పేద మహిళలకి కుట్టు మిషన్లు అండ్ ఒక ఇద్దరికి వెట్ గ్రైండర్స్ అండ్ ఒక ముగ్గురు పిల్లలకి స్కూల్కి పోయేటువంటి పేద విద్యార్థులకి సైకిళ్ళ పంపిణీ అనేటువంటి కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. స్వామివారి యొక్క 100th birthday సందర్భంగా ఈ యొక్క ప్రత్యేక సేవల్ని మన సత్యసాయి భక్తులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. మరి మన అందరి ఆహ్వానాన్ని మన్నించి మా కుటుంబ సభ్యులే, మా ఆత్మీయులు, సో మా అంకుల్ అని చెప్పి చాలా ప్రేమగా పిలుచుకుంటాం ఎప్పటి నుంచి కూడా. సో అంకుల్ ఫస్ట్ టైం MLA అయినప్పటి నుంచి కూడా, నాకంటే ముందు నుంచి కూడా అంకుల్ తోటి ఉన్నాము. సో అలాగే అంకుల్ వెంటనే ఎప్పుడు కూడా మన కార్యక్రమానికి మాత్రం ఆల్వేస్ ఎంత బిజీ స్కెడ్యూల్, ఇవాళ వాళ్ళ మన్మంది ఫంక్షన్ ఉన్నప్పటికీ కూడా అంకుల్ పాపం పిలవగానే వచ్చి ఒక పావుగంట 20 నిమిషాలు వచ్చి వెళ్తా అని చెప్పేసి రావడం అంటే చాలా తెలుసు. ఆ మ్యాగ్నానిమిటీ ఎంత అనేది వారికి బాగా ఐడియా ఉంది. సో వారు ప్రత్యేకంగా అన్నారు, రాజు నన్ను పుట్టపర్తికి ఎప్పుడు తీసుకుపోతావు అని చెప్పేసి అడిగారు. సో మేము తీసుకెళ్ళలేదు, మా నుంచే బాకీ ఉంది, పెండింగ్ ఉంది. సో తప్పకుండా మీరు ఒకసారి టైం ఇస్తే మేము అందరం కూడా మీతో పాటు వస్తాము, పుట్టపర్తికి తీసుకెళ్తాము. సో తప్పకుండా స్వామివారి దర్శనాన్ని అక్కడ పుట్టపర్తిలో కూడా చేపిస్తాం మీకు. Will all be happy. చాలా చాలా thank you uncle, వచ్చినందుకు ఇంత బిజీ స్కెడ్యూల్ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. సత్యసాయి సేవా సమితి JAGTIAL ఆధ్వర్యంలో సత్యసాయి సేవా సంస్థలు అంటేనే మరి నిత్యం మనము ఏదో ఒక సేవా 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 కార్యక్రమంలో మాత్రమే ఉంటున్నాం. 365 రోజులు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం ప్రతిరోజు కూడా. అన్నిటికంటే ముఖ్యంగా మన అందరికీ తెలిసినటువంటి గత 9 సంవత్సరాలుగా గవర్నమెంట్ హాస్పిటల్లోనైతే అన్నదానం చేస్తూనే ఉన్నాం మనం. ప్రతి ఈవెన్ కరోనాలో కూడా మనం ఎప్పుడు కూడా దాన్ని ఆపలేదు. కరోనా టైంలో కూడా మాస్కులు వేసుకొని, జాకెట్స్ వేసుకొని, అన్ని ఆ ప్రూఫ్స్ అన్ని కూడా వేసుకొని కూడా వెళ్ళి మనము అందరు లోపల ఉన్నా కూడా మనము అంకుల్ పర్మిషన్ తీసుకొని, MLA గారి లెటర్ ఉంటేనే అప్పుడు వెహికల్స్ అన్ని కూడా వెళ్ళేది. అంకుల్ రాజు మీరు సేవ చేస్తే అంటే మిమ్మల్ని ఎవరు ఆపుతారు, నేను లెటర్ ఇస్తా అని చెప్పేసి MLA స్టిక్కర్ వేసుకొని మనం ఎక్కడికంటే అక్కడ ఏ వీధిలో కంటే ఎక్కడ పోలీసులు మనం ఆపకపోయేది. సార్ టికెట్ సార్ ఇచ్చినటువంటి ఆ రికమెండేషన్ లెటర్ ఉంటుంది కాబట్టి ఎన్నో వీధులలోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఎంతమంది వాళ్ళకి ఫుడ్ అందకపోతే, వాళ్ళకి మెటీరియల్స్ అందకపోతే కూడా ఏమంటారు మూల మూలలకు వెళ్ళి కూడా వెళ్ళి ఒక కొన్ని 5-10 లక్షల సేవా కార్యక్రమాలు చేసాం. అప్పుడు అంకుల్ కూడా మన ద్వారా, మన సంస్థ ద్వారా వేరే వేరే డోనర్స్ తీసుకొచ్చి కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. సో సత్యసాయి సేవా సంస్థ ఇంత వరల్డ్ వైడ్ 170 దేశాలలో మరి ఎన్ని సేవా కార్యక్రమాలు, ఇంతమంది భక్తులు. అందుకే ఈ రోజు 100వ జయంతి పుట్టపర్తిలో చాలా చాలా ఘనంగా ఎంత అంటే అసలు అమోఘంగా జరుగుతుంది. ఒక 10 లక్షల మంది భక్తులు ఈ రోజు అక్కడ పుట్టపర్తిలో ఉన్నారు అంకుల్. సో ఇక్కడ మేము సత్యసాయి భక్తులందరం కూడా మాకు వీలైనంతగా, మాకు చేతనంతగా మేమందరం కూడా చక్కని సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు అందరిపైన సహకరిస్తున్న ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పేసి స్వామివారి పట్ల వారి యొక్క అంకితభావం, వారి యొక్క శరణాగతి ఇంకా ఇంకా పెరగాలి, ఇంకా మంచి సేవా కార్యక్రమంలో పాల్గొనాలని మనసారా స్వామిని ప్రార్థిస్తున్నారు. అలాగే సంజయ్ అంకుల్ గారు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మంచి సేవా కార్యక్రమం ఇంకా మున్ముందు మంచి మంచి పదవులలో ఉండాలని చెప్పేసి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు వారి పైన ఉండాలని చెప్పేసి మనసారా స్వామి ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఈ భగవాన్ సత్యసాయి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు 200 దేశాలలో వారి భక్తులుండి నిరంతరం సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాంటి సేవా తత్పరుడైన శ్రీ సత్యసాయి ఒక దైవ సమానుడై కోట్లాది మందికి ఆరాధ్య దైవమై 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు పుట్టపర్తిలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా దాంట్లో భాగంగా మన జగిత్యాలలో కూడా ఇంత గొప్ప కార్యక్రమాన్ని జరుపుతున్న సందర్భంలో అందులో నాకు భాగస్వామ్య అవకాశాన్ని కల్పించిన రాజుకు వారి తోటి సభ్యులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా రెగ్యులర్గా కూడా చాలా సంవత్సరాల నుంచి, అంటే చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం. పుట్టపర్తి అనగానే నేను డాక్టర్ కాకముందు కూడా కావచ్చు, ఇంకా ఇప్పుడున్న కొంత వైద్య వృత్తిలో, వైద్యంలో వివిధ ప్రాంతాలలో ఎన్నో సూపర్ స్పెషాలిటీ అవన్నీ వచ్చింది. అప్పుడు గుండెపోటు వచ్చిందంటే పుట్టపర్తి దాకా పోవాల్సిందే, లైన్ రాసుకుని రావాల్సిందే. అక్కడ వెళ్ళి ఆపరేషన్ చేసుకుని వచ్చి ప్రాణాలను కాపాడుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఒక డాక్టర్గా ముఖ్యంగా నాకు తెలుసు. అలా సేవా కార్యక్రమాలు చేస్తూ మరి అనంతపురం జిల్లా అంటేనే కరువు కాటకాల జిల్లా, నీళ్లకు కిలోమీటర్లు కిలోమీటర్లు పోయే ప్రాంతం. అక్కడి పేద అక్క చెల్లెళ్ళు, మహిళలు కష్టాలు తీర్చాలని చెప్పి మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తం ఇంటింటికి నీళ్ళు వచ్చే విధంగా చేసిన మహనీయుడు ఇవాళ సత్యసాయి. కొన్ని ఏళ్ళు, 30-40 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మన telangana రాష్ట్రమే కావచ్చు, భారతదేశం అంతా కూడా హర్ ఘర్ జల్ అనే కార్యక్రమం, అమృత్ అని కావచ్చు, ఇవన్నీ కూడా సాగుతున్నాయి. కానీ మంచినీటి ఆవశ్యకత, ఆడబిడ్డలు కష్ట కష్టాలు పడుతున్న సందర్భంలో కరువు కాటకాల ప్రాంతంలో ఆ సేద తీర్చిన గొప్ప మహనీయుడు మన సత్యసాయి. ఇలా చెప్పుకుంటూ పోతే పిల్లలకు విద్య కావచ్చు, ఇంకా వివిధ సేవా రంగాలు చేస్తుంటే మరి మన ప్రాంతాల్లో మన భక్తులు విరాళాలు సేకరించి కావచ్చు, సంపాదించిన కావచ్చు, పేదవాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే 9 సంవత్సరాలు ఇంటొచ్చిన వాళ్ళకు భోజనం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత రోడ్ వైడింగ్, కరోనా కొంత ఆగింది. తప్పకుండా కొత్త హాస్పిటల్లో కూడా ఒక కిచెన్కు అన్ని ఏర్పాట్లు చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట్లాడుతాను. అది ప్రాధాన్యత కూడా చేస్తా మనకు అని చెప్పి చెప్తాను. గతంలో కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ కంప్యూటర్ ఎడ్యుకేషన్ అంటే యువత కూడా ఉపాధి కల్పించాలని చెప్పి కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి ఉచితంగా కంప్యూటర్లు ఇచ్చిన సంస్థ మన సత్యసాయి సేవా సంస్థ. మనందరం కూడా మాట్లాడుతూ ఉంటాం చాలా మంది, ఆ దేవుడు ఈ దేవుడు, మరి ఎవరు చెప్పినా ఒకటే, మానవ సేవనే మాధవ సేవ, మానవ సేవనే మాధవ సేవ. ఉర్దూలో వాళ్ళు కూడా చెప్తుంటారు, జో ఆద్మీ కు ఖిద్మత్ కర్తా హై అల్లాహ్ కు ఖిద్మత్ కర్తా హై. ఇంగ్లీష్లో వాళ్ళు మాట్లాడుతుంటారు, service to mankind service to God అని చెప్పి. సో ఆ రకంగా ఒక్కొక్కరు ఏ దైవం ఎవరు నమ్మినా సత్యసాయి గారి మార్గం సేవా మార్గం. అలాంటి సేవా మార్గంలో, భక్తి మార్గంలో నిరంతరం తరించిపోతున్న ఇక్కడ ఉన్న భక్త అందరికి కూడా మరొకసారి నేను JAGTIAL ప్రజల పక్షపాలలో కొంత అలజడుతున్న సందర్భంలో మరి అల్టిమేట్గా మనకు మనశ్శాంతి ఇచ్చేది, కుటుంబం ఐక్యంగా ఉండాలంటే మనకు ఆధ్యాత్మికత. ఆ ఆధ్యాత్మికత వెళ్ళి విరిసే విధంగా ఈ సత్యసేవ మందిరంలో మరి ఇప్పటి వరకు కూడా మీరు భజన కార్యక్రమాలు చేస్తూ ఉంటే, పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటే అది మీకే కాదు, మీ ద్వారా ఈ ప్రాంతం కూడా వైబ్రేషన్స్ వాటి ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా, ప్రశాంతంగా, శాంతియుతంగా ఉంటుందని చెప్పి భావిస్తూ, మరి ఇంత మందికి స్ఫూర్తి అయిన ఆ సత్యసాయి 100వ జయంతి వేడుకలు జగిత్యాలలో జరుగుతున్న సందర్భంలో నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
So welcome you at any time. Thank you once again for your time. అలాగే మాజీ MUNICIPAL శ్రీనివాస్ గారు అండ్ జగదీష్ గారు, ధన్యవాదాలు వచ్చినందుకు చాలా చాలా సంతోషం.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సఫలాः సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. నూతన వస్త్రం సమర్పయామి. శ్రీ సత్యసాయి బాబా దేవతా వరప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. శతమానం భవతి శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. శ్రీ సత్యసాయి బాబా దేవత వరప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. శతమానం భవతి శతాయు సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. నూతన వస్త్రం సమర్పయామి. శ్రీ
विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यनाथ। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। सत्यदेवाय।
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సత్యదేవాయ ధీమహి తన్నః సర్వాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
సార్ ఒకసారి.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
అయితే 2:30 3 అవుతుంది.
ఓం సాయీశ్వరాయ విద్మహేశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
ఇల్లంతా సీనన్న ఫోన్ చేస్తాడు. 9 సినిమా. సార్ సార్ సార్.
ఓం సాయీశ్వరాయ సాయి చరణమే దివ్యానందము.